అందరికీ నమస్కారం. పదహారు సోమవారాల వ్రత కథ కార్తీక మాసంలో తప్పక వినాలి. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. కార్తీక మాసంలో తప్పకుండా వినవలసినటువంటి పదహారు సోమవారాల వ్రత కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకనాడు శౌనకాది మహర్షులందరూ కలిసి సూత మహర్షుల వారికి నమస్కరించి, మహర్షి, మీరు మాకు ఎన్నో కథలు చెప్పారు. మేము ఏ వ్రతాన్ని ఆచరించడం వలన శీఘ్రంగా ఫలప్రాప్తి కలుగుతుందో అటువంటి ఉత్తమమైనటువంటి వ్రతం ఉంటే మాకు వివరించండి అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు సూత మహర్షుల వారు, మహాత్ములైనటువంటి ఓ మహర్షులారా, ఒకనాడు కైలాసంలో దివ్యరత్న ఖచిత సింహాసనంపై కూర్చొని ఉన్నటువంటి పరమేశ్వరుడు అలాగే పార్వతీదేవి ఏకాంతంలో ఉండగా పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఈ విధంగా ప్రశ్నించింది. స్వామి, నేను మీ వద్ద అనేక శాస్త్రాలను విద్యలను నేర్చుకున్నాను. సర్వకాల సర్వావస్థల్లోనూ అల్ప ప్రయాసచే మహత్తరమైనటువంటి ఫలాన్ని ప్రసాదించేటటువంటి వ్రతాన్ని ఏదైనా ఉంటే నాకు ఉపదేశించండి అని అడుగుతుంది. అప్పుడు పరమేశ్వరుడు మందహాసంతో, ఓ దేవి, నీ ప్రశ్న లోకోపకారానికి గాను లోకహితం కోసం కోరినటువంటి నీకు ఒక శ్రేష్టమైనటువంటి వ్రతం గురించి చెప్తాను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. నక్షత్రాలలో సూర్యుడు, గ్రహాలలో చంద్రుడు, నదులన్నింటిలోనూ గంగానది, ఇంద్రియాలలో మనస్సు ఏ విధంగా అయితే శ్రేష్టంగా ఉంటుందో వ్రతాలన్నింటిలోనూ కూడా సోమవార వ్రతం ఎంతో శ్రేష్టమైనది. ఈ వ్రతానికే షోడశ సోమవార వ్రతం అనే పేరు ఉంది. దీని మహిమలను వర్ణించడం అసాధ్యం. భక్తిపూర్వకంగా దీన్ని ఆచరించేవారు ఏదైతే కోరుకుంటారో దానిని వారు శీఘ్రంగా పొందుతారు. ముత్తైదువులు అఖండ సౌభాగ్యాన్ని పొందుతారు. రోగులకు సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఎడబాసినటువంటి భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకొని సఖ్యతగా ఉంటారు. ఈ విధంగా ఇది పరమ మహిమాన్వితమైనటువంటి వ్రతం అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తాడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, మరి దయచేసి ఆ వ్రతాన్ని ఆచరించేటటువంటి విధానం గురించి నాకు తెలియజేయండి అంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు, ఇది భక్తిపూర్వకంగా ఆచరించవలసినటువంటి వ్రతం. ఈ వ్రతాన్ని ఆచరించేందుకు ఆషాఢమాసపు పౌర్ణమి నుండి కార్తీక మాసపు పౌర్ణమి వరకు వచ్చేటటువంటి నాలుగు అంటే నాలుగు చతుర్మాసములు అన్నీ కూడా ప్రశస్తమైనవి. ఆ రోజుల్లో వచ్చేటటువంటి పదహారు సోమవారాలలో ఈ వ్రతం శ్రేష్టమైనది. ఈ వ్రతం చేసేవారు సోమవారం నాడు ఉపవాసం ఉండాలి. ప్రాతకాలాన్నే స్నానాది నిత్యకర్మలను ముగించుకోవాలి.
పుట్టమన్నుతో శివలింగం తయారు చేయాలి. వెండి, ఇత్తడి వంటి శ్రేష్టమైనటువంటి లోహాలతో చేసిన లింగాన్ని కూడా ఉపయోగించవచ్చు. బిల్వ పత్రాలు, పుష్పాలు, ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఇక నైవేద్యం కోసం గోధుమ నూకను వేపి ముద్ద చేసి దానికి కావలసినంత నెయ్యి, బెల్లం కలిపి ఉండలుగా చేయాలి. ఈ వ్రతానికి కావలసినటువంటి ప్రసాదం ఇదే. ప్రసాదాన్ని పరమేశ్వరుడికి నైవేద్యంగా పెట్టి దానిని మూడు భాగాలుగా చేయాలి. భక్తులకు ఒకటి, పశువులకు ఒకటి, ఈ వ్రతాన్ని ఆచరించే వారికి మూడవది తీసుకోవాలి. ఆ రోజు ఉప్పు తినకూడదు. ఇదే విధంగా పదహారు సోమవారాల పాటు శ్రద్ధాభక్తులతో ఆచరించాలి. పదిహేడవ సోమవారమున ఉద్యాపన చేయాలి. పదహారు సోమవారముల యందు పూజించినటువంటి ఆ మట్టి లింగాలను పదిహేడవ సోమవారం నాడు జలమునందు వదిలివేయాలి. ఆ రోజున బ్రాహ్మణులకు అన్నదానం యథాశక్తిగా చేయాలి. ఈ విధంగా వ్రత విధానాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశిస్తాడు. అదంతా విన్నటువంటి పార్వతీదేవి, స్వామి, ఈ యొక్క వ్రత విధానం చెప్పి నన్ను అనుగ్రహించారు. దీనిని ఎవరెవరు ఆచరించి ఏ విధమైనటువంటి ఫలితాలను పొందారో దాని గురించి కూడా వివరంగా తెలియజేయండి అంటూ ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు ఆ యొక్క వ్రత పూజా ఫలాన్ని ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. పార్వతి, చాలా కాలం క్రితం ఈ వ్రతాన్ని ఆచరించడం వలన నీవే నన్ను భర్తగా పొందావు. గిరిజా కళ్యాణ సంఘటన ఇంకా నాకు జ్ఞాపకం ఉంది. నేనే నీకు పతిగా కావాలి అనే ఉద్దేశంతో నీవు ఘోర అరణ్యంలో తీవ్రమైనటువంటి తపస్సు చేశావు. అప్పుడు దేవతలు, సప్త ఋషులు నా వద్దకు వచ్చి, ప్రభు, నిన్నే నమ్మి తపస్సు చేస్తున్నటువంటి ఆ హైమవతిని అనుగ్రహించరాదు, ఆలస్యం ఎందుకు అంటూ ప్రార్థించారు. నేను బ్రహ్మచారి రూపంలో వచ్చి నిన్ను పరీక్షించాను. నిన్ను సంబోధిస్తూ పరమేశ్వరుడికి ఉన్నటువంటి అవలక్షణాలన్నింటినీ కూడా వర్ణిస్తూ శివుడు విరూపి, అపవిత్రుడు, మొరటి వ్యక్తి అంటూ నీ ముందు ఎన్నో దుర్భాషలాడాను. కానీ నీకు పట్టరానటువంటి కోపం వచ్చింది. కోపంలో కళ్ళు ఎర్రబడి శివనింద మహాపాపం, శివుడు లేనిచో నేను బ్రతకలేను, వేరొకరిని కన్నెత్తి కూడా చూడను అన్నటువంటి నీ యొక్క దృఢ నిశ్చయాన్ని ఖచ్చితంగా తెలియజేస్తావు. అప్పుడు నేను నా యొక్క నిజస్వరూపంతో నీ ముందు ప్రత్యక్షమయ్యాను. నీవు పదహారు సోమవారాల పాటు వ్రతాన్ని ఆచరించావు. నీ కోరిక తీరింది. గిరిజా కళ్యాణం అతి వైభవంగా దేవ ఋషుల యొక్క గంధర్వుల సమక్షంలో అద్భుతంగా కళ్యాణం జరిగింది. ఈ విధంగా వ్రతాచరణ వలన నేను నీకు పతినయ్యాను అని చెప్తాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి ఎంతో సంతోషించి, స్వామి, నాకు కూడా జ్ఞాపకం ఉంది. అయినప్పటికీ ఈ యొక్క వ్రత మహిమ లోకానికి అందించడానికే ఈ విధంగా అడిగాను. నా తరువాత వేరే వారు ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించారా? ఆచరించి పుణ్య ఫలితాన్ని పొందారా? అలా ఎవరైనా ఫలితాన్ని పొందితే చెప్పండి అంటూ ప్రార్థించింది.
అప్పుడు పరమేశ్వరుడు ఇతర సంఘటనలను కూడా చెప్పడం ప్రారంభించాడు. చూడు పార్వతి, చాలా కాలం క్రితం భరతఖండంలో పుణ్యాత్ముడైనటువంటి చిత్రవర్మ అనే ఒక రాజు ఉండేవాడు. ఆయనకు పుత్రులు అనేకులు ఉన్నారు. పుత్రిక కోసమై పార్వతీ పరమేశ్వరులను ఆరాధించగా వారికి ఆడపిల్ల జన్మించింది. సర్వగుణ సంపన్నురాలైన ఆ శిశువుకు పద్నాలుగు సంవత్సరాలు అయిన తరువాత వైధవ్యం ప్రాప్తిస్తుంది. అయితే ఈ విషయం గురించి జ్యోతిష్కులు కూడా తెలియజేశారు. అంతటా ఆ రాజు ఎంతో దుఃఖించాడు. శోకంతో పీడించబడుతున్నటువంటి ఆ రాజుకు కొంతమంది జ్యోతిష్కులు పరిహారం తెలియజేస్తారు. ఇక రాజకుమార్తె కూడా పూర్ణచంద్రుడి వలె చక్కగా దినదిన ప్రవర్తమానంగా పెరుగుతూ ఉంటుంది. యుక్త వయస్సుకు వచ్చిన తర్వాత ఆమెను రాజకుమారుడైనటువంటి చంద్రాంగదుడు అనే రాజకుమారుడికిచ్చి చిత్రవర్మ వివాహం జరిపిస్తాడు. ఇల్లరికం వచ్చినటువంటి అల్లుడితో ఆ రాజుకు కాలం కూడా సంతోషంగా గడవసాగింది. ఇలా ఉండగా ఒకనాడు చంద్రాంగదుడు జలక్రీడ కోరి యమునా నదికి చేరుకున్నాడు. అయితే దురదృష్టవశాత్తు నది అందలి ఒక పెద్ద సుడిగుండంలో ఆ రాజకుమారుడు చిక్కుకుపోతాడు. ఇక రాజుగారు పరివారాన్ని పంపించి అతని కోసం అంతా కూడా గాలింపు చర్యలు మొదలు పెడతాడు. తర్వాత అతను కనిపించకపోయేసరికి ఇక రాజకుమారి కూడా సహగమనం చేయడానికి సిద్ధపడుతుంది. ఇక ఆ తరువాత యజ్ఞవల్క మహాముని భార్య అయినటువంటి మైత్రీదేవి అక్కడికి వచ్చి, పుత్రి, ఏమాత్రం బాధపడవలసిన అవసరం లేదు. నేను నీకు ఒక వ్రతాన్ని ఉపదేశిస్తాను. దాని వలన నీకు వైధవ్యం నుండి తప్పకుండా నివృత్తి కలుగుతుందని చెప్పి పదహారు సోమవారాల వ్రతాన్ని రాజకుమారికి ఉపదేశిస్తుంది. ఇక మైత్రీదేవి ఉపదేశించిన ప్రకారంగా రాజకుమారి కూడా భక్తితో ఈ వ్రతాన్ని ఆచరించింది. అయితే యమునా నదిలో మునిగిపోయినటువంటి ఆ యొక్క చంద్రాంగదుడు నాగలోకానికి చేరుకుంటాడు. ఇక నాగలోకానికి చేరినటువంటి చంద్రాంగదుడు నాగరాజుచే సన్మానింపబడి సురక్షితంగా రాజధానికి తిరిగి వస్తాడు. అందరూ కూడా సంతోషించి ఈ విధంగా ఎడబాసినటువంటి పతీపత్నులు ఈ యొక్క వ్రత మహిమ వలన మరలా ఒక్కటయ్యారు అని చెప్పి తెలుసుకున్నారు. అలాగే మహా తపస్వి అయినటువంటి మృకుండకు సంతాన ప్రాప్తి కలగకపోగా అతను ఎప్పుడూ కూడా సంతానం కోసం బాధపడుతూ తపస్సు చేస్తూ ఉండేవాడు. పుత్రభాగ్యం కోసం ప్రార్థిస్తూ ఉండేవాడు. ఇక నేను ఒకనాడు ప్రత్యక్షమై, మహర్షి, నీకు పదహారు సంవత్సరాల ఆయువు కలిగినటువంటి సజ్జనుడైనటువంటి కుమారుడు కావాలా, నూరు సంవత్సరాల ఆయువు కలిగినటువంటి అత్యధమ పుత్రుడు కావాలా అని నేను ప్రశ్నించాను. అప్పుడు ఆ ఋషి, నాకు పదహారు సంవత్సరాల ఆయువు కలిగినటువంటి సత్పుత్రుడు ఉంటే చాలు అని చెప్పి అన్నాడు. నా యొక్క అనుగ్రహంతో అతనికి మార్కండేయుడు అనేటువంటి సత్పుత్రుడు జన్మించాడు. ఆయువు గడించిపోతూ ఉండగా అతను భక్తితో పదహారు సోమవారాల వ్రతాన్ని ఆచరించి నా యొక్క కృపకు పాత్రుడై చిరంజీవి అయ్యాడు.
అలాగే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు సమంతకమణిని అపహరించాడన్నటువంటి అపవాదం శ్రీకృష్ణుడిపై వచ్చింది. దాని యొక్క నివారణ కోసమై అతను జాంబవంతునిపై విజయం సాధించి మణిని సంపాదించి జాంబవతిని పరిణయం ఆడవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. సంతానం లేనందువలన ఆ యొక్క జాంబవతి పదహారు సోమవారాల వ్రతాన్ని ఆచరించగా ఆమెకు కూడా సంతాన ప్రాప్తి కలిగింది. ఆ బిడ్డకు సాంబడు అనేటటువంటి పేరు పెట్టుకున్నారు. కాబట్టి ఓ పార్వతి, విన్నావా, పదహారు సోమవారాల వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారందరూ కూడా వారు కోరిన విధంగా సకల శుభాలను, సకల ఐశ్వర్యాలను, అలాగే పుత్ర సంతానాన్ని ఏ విధంగా పొందారో విన్నావు కదా అంటూ పరమేశ్వరుడు పదహారు సోమవారాల వ్రత కథను ఈ విధంగా ముగించాడు. చూశారు కదండి, ఈరోజు మనం పదహారు సోమవారాల వ్రత కథను గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.